తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ సందడి కొనసాగుతోంది. నామినేషన్ ప్రక్రియలో చివరి రోజు అయినటువంటి మూడవ రోజు పెద్ద ఎత్తున అన్ని పార్టీల అభ్యర్థులు, స్వతంత్ర అభ్యర్థులు ర్యాలీగా బయలుదేరి బల ప్రదర్శనతో నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. ఇందులో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీలో లక్కారం గ్రామం ఎనిమిదవ వార్డుకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బద్రి గాలయ్య గారు లక్కారం గ్రామ స్థానిక అమ్మవారి ఆలయంలో పూజలు నిర్వహించి మున్సిపల్ కార్యాలయం వరకు భారీ బల ప్రదర్శనతో ర్యాలీగా డీజే చప్పుళ్లతో బయలుదేరి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నామినేషన్ ప్రక్రియలో చౌటుప్పల్ వ్యవసాయ committee market chairman, block Congress అధ్యక్షులు ఆకులు ఇంద్రసేనారెడ్డి, మాజీ ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ సభ్యులు కొయ్యడ సైదులు గౌడ్, మాజీ సర్పంచ్ పాషం సంజయ్ బాబు, ఇతర కాంగ్రెస్ సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
ప్రాజెక్టుల పేరుతోని భూమి కొల్లగొడుతుంటే, ప్రాజెక్టుల పేరుతోని భూమి కొల్లగొడుతుంటే, కడిగినాడు అసెంబ్లీలో రాజన్న, కడిగినాడు అసెంబ్లీలో రాజన్న, నిధుల కొరకు నీళ్ల కొరకు నిత్యం కొట్లాడినాడు, నిధుల కొరకు.